Repe bhudavaram, అలానే vinayaka chavithi కూడా. రేపు బుధవారం vinayaka chavithi రోజున intlo పొరపాటున కూడా ఈ ఒక్క కూరను vandakudadhu, తినకూడదు. kadani vandina తిన్నా 7 జన్మాల దరిద్రాలు పట్టి పీడిస్తాయి. kastalu అనేవి వస్తూనే ఉంటాయి. సమస్యలు నిండుగా
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఉంటాయి. కాబట్టి సమస్యలు అనేవి తొలగిపోయి మనకు సంవత్సరం అంతా కూడా కలిసి వచ్చి ధనానికి లోటు అనేది లేకుండా ఉండాలి అంటే రేపు బుధవారం అలానే vinayaka chavithi రోజున intlo పొరపాటున కూడా ఈ కూరను vandakudadhu. అయితే రేపు intlo ఏ కూరను vandakudadhu. అలానే ఏ కూరను వండటం వల్ల సమస్యలు వచ్చి పడతాయి. అలానే vinayaka chavithi రోజున ఎలాంటి నియమాలను పాటించాలి అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vinayaka chavithi అంటే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి పండగ. చిన్న పెద్ద అని తేడా లేకుండా ఎంతో సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. vinayaka chavithi రోజున కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. అలానే vinayaka chavithi రోజున ఇంట్లోకి దొడ్డు ఉప్పు, పచ్చ కర్పూరాన్ని తెచ్చుకుంటే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. పచ్చ కర్పూరం వినాయకుడికి చాలా ఇష్టం. వినాయకుడికి నైవేద్యంగా లడ్డూలు, ఉండ్రాళ్ళు, కుడుములు వంటివి తప్పకుండా పెట్టాలి. పాయసం ఇవి వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటివి. అలానే vinayaka chavithi రోజున జుట్టు కట్ చేసుకోవటం, గోర్లు కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. intlo మాంసాహారం వండకూడదు, తినకూడదు. పొట్లకాయ కూర అలానే పప్పు ఇవి పొరపాటున కూడా వండకూడదు. చాలామంది అనుకుంటూ ఉంటారు, కూరగాయలే కదా, వాటిని వండటం వల్ల ఎలాంటి దోషం ఉంటుంది అని. ఖచ్చితంగా కూరగాయలే అయినప్పటికీ అలాంటి కూరలు అస్సలు వండకూడదు అని శాస్త్రం చెబుతుంది. కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాం, అంటే మనకి ఏది చేసినా కలిసి రాదు, ఎంత కష్టపడినా ప్రతిఫలం అనేది లేదు, kastalu అనేవి ఎక్కువగా ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి, ఏ కోరిక కోరినా సరే ఆ కోరిక అస్సలు నెరవేరటమే లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అసలు అలా ఎందుకు జరుగుతుంది? ఎందుకు కోరిక అనేది నెరవేరటం లేదు? ఎందుకు ఆర్థికంగా అంత ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు అంటే గనక ఇలా మనం తెలుసో తెలియకో చేసిన పొరపాట్లు అనేవి మనకు జీవితంలో సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటాయి. ఆర్థికంగా మనల్ని ఎదగనివ్వకుండా అడ్డుకుంటూ ఉంటాయి. కనుక మనం కొన్ని పొరపాట్లను అస్సలు చేయకూడదు. అలానే కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. అలా ఈ నియమాలను పాటించాలి. vinayaka chavithi రోజున కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సంవత్సరం అంతా మనకు బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా vinayaka chavithi రోజున మనం పొరపాటును కూడా చేయకూడని పనులు కొన్ని ఉంటాయి. అందులో ఒకటి చంద్రుణ్ణి చూడకూడదు అని పెద్దలు అంటూ ఉంటారు. vinayaka chavithi రోజున చంద్రుడిని పొరపాటున కూడా చూడకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందుకంటే లేనిపోని నిందలు పడుతూ ఉంటాయని. vinayaka chavithi రోజున పూజకి ముందే అంటే వినాయకుడిని పూజించడానికి ముందే మనం అంటే చంద్రుణ్ణి చూడటం వల్ల దోషాలు పట్టి లేనిపోని నిందలు అనేవి పడుతూ ఉంటాయని పెద్దలు అంటూ ఉన్నారు. అందువల్ల vinayaka chavithi రోజున చంద్రుడిని అసలు చూడకూడదు. ముందు వినాయకుడిని చూశాక, వినాయకుడి పూజ జరిగిన తర్వాత చంద్రుణ్ణి చూస్తే పర్వాలేదు. కానీ ముందే మనం చంద్రుణ్ణి చూస్తే గనక సమస్యలు వస్తాయని పండితులు చెబుతున్నారు. ఇక అదేవిధంగా ఈ రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. vinayaka chavithi రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి. ఈ యొక్క vinayaka chavithi రోజున మనం తెలుసో తెలియకో చేసిన పొరపాట్లను కూడా అంటే మళ్ళీ ఆ దోష నివారణ చేసుకోవటానికి కొన్ని పూజలు పరిహారాలు ఉంటాయి. అంటే వినాయకుడి పూజ అయిన తర్వాత మన తలపైన కొన్ని అక్షంతలు వేసుకుంటే గనక మన దోషాల నుండి విముక్తి అనేది కలుగుతుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. అయితే vinayaka chavithi అనేది ప్రతి ఒక్కరికి కూడా ఎంతో సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. ఈ vinayaka chavithi భారతదేశంలో అతిపెద్ద పండగల్లో ఒకటి. 9 రోజుల పాటు వినాయకుడిని ఎంతో ఘనంగా భక్తి శ్రద్ధలతో పూజించి తర్వాత ఎంతో ఘనంగా నిమజ్జనం చేస్తూ ఉంటాము. అయితే ఈ రోజుల్లో చాలామంది కూడా మట్టి వినాయకుడి కన్నా కూడా చాలామంది ఆర్టిఫిషియల్గా తయారు చేసిన అంటే కెమికల్స్తో తయారు చేసినటువంటి వాటిని పూజించటానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉన్నారు. నిజానికి అలా ఆర్టిఫిషియల్గా పూజించినటువంటి వాటికన్నా కూడా మనకు మట్టితో చేసినటువంటి వినాయకుళ్ళు చాలా శ్రేష్టం. మట్టి అనేది ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మట్టితో చేసిన వినాయకుడిని పూజించటం వల్ల మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మట్టిలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. మట్టి వినాయకుడిని పూజించి నిమజ్జనం చేస్తే నీటికి ఎలాంటి హాని ఉండదు. నీటిలో ఉండే ఎలాంటి జీవరాశులకు హాని ఉండదు. అలానే పంట పొలాలకి ఏ విధంగానూ హాని ఉండదు. అన్ని విధాలుగా కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలానే మనకు ఆరోగ్యానికి మేలు చేసే మేలు చేసేటటువంటి గుణాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇలా మనం మట్టి వినాయకుడిని పూజించటానికి ఎక్కువగా ఆసక్తిని చూపుతూ ఉండాలి. మట్టి వినాయకుడిని పూజించటం వల్ల మనకు మేలు అనేది జరుగుతుంది. కాబట్టి మట్టి వినాయకుడిని పూజించండి. ఇక ఈ యొక్క vinayaka chavithi రోజున intlo పొట్లకాయ కూర కానీ అలానే పప్పు కానీ ఇవి vandakudadhu. vinayaka chavithi అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం పెద్దవారు మనకు తెలియజేసింది ఏమిటి అంటే vinayaka chavithi రోజున కొన్ని నియమాలను పాటించాలి. అందులో మాంసాహారాన్ని పొరపాటున కూడా vandakudadhu. అలానే vinayaka chavithi రోజున మాంసాహారాన్ని వండకుండా మనం intlo అంటే మనం చాలా సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఉల్లి, వెల్లి వంటి వాటిని కూడా తినకూడదు. అలానే ఈరోజు వినాయకుడిని పూజించి ఓం గం గణేశాయ నమః అని భక్తి శ్రద్ధలతో పూజిస్తే గణపతి యొక్క అనుగ్రహం అనేది 100% కూడా మనపైన ఉంటుంది. గణపతి యొక్క అనుగ్రహంతో మన సమస్యలు, మన కష్టాలు, మన దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో కూడా మంచి లాభాలు అనేవి ఉంటాయి. అలానే లాభదాయకమైనటువంటి జీవితం అనేది కూడా మనం గడపవచ్చు అని గుర్తుపెట్టుకోండి. vinayaka chavithi అనేది అత్యంత మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. vinayaka chavithi అనేది అత్యంత మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. మనం ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడిని పూజిస్తాం. ఎందుకంటే మనం చేసే పనిలో మంచి లాభాలు ఉండాలి అని, ఆటంకాలు లేకుండా పూజలు పూర్తి కావాలి అని, ఆటంకాలు లేకుండా పనులు పూర్తి కావాలి అని మనం ఎంతో భక్తిగా శ్రద్ధగా ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాతే మిగతా ఏ దైవాలను అయినా పూజిస్తూ ఉంటాము. కాబట్టి vinayaka chavithi అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ రోజున అంటే vinayaka chavithi రోజున మనం ఏ పూజ చేసినా 100% కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక vinayaka chavithi రోజున intlo మనం మాంసాహారాన్ని మాత్రం అస్సలు vandakudadhu. అలానే చాలామంది కూరగాయలే కదా, వెజిటేరియన్ అంటే వెజ్జే కదా అని పొట్లకాయ వంటివి కూడా వండుతూ ఉంటారు. అవి చాలా వరకు అస్సలు వండనే vandakudadhu అని శాస్త్రాలు చెబుతున్నాయి. దానివల్లే మనకు ఆర్థిక సమస్యలు, ఆర్థిక కష్టాలు అనేవి ఎదురవుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ కూరను మాత్రం పొరపాటున కూడా వండకుండా చూసుకోండి. అప్పుడే మీ యొక్క సమస్యలు, కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఆర్థికంగా చాలా బాగుంటారు అని చెప్పుకోవచ్చు. మీ చుట్టూ ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇక vinayaka chavithi రోజున intlo ఎలాంటి నియమాలు పాటించాలి? ముఖ్యంగా intlo ధూపం వేయాలి. పచ్చ కర్పూర హారతిని వినాయకుడికి సమర్పించాలి. మందారం పువ్వుని మర్చిపోకుండా పెట్టాలి. గరిక అంటే వినాయకుడికి అత్యంత ప్రీతికరం కాబట్టి గరికను కూడా తప్పకుండా వినాయకుడికి సమర్పించాలి. ఇలా ఈ నియమాలను పాటించి vinayaka chavithi పూజను పూర్తి చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. vinayaka chavithi రోజున సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేవాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంటి గుమ్మానికి తోరణాలను కట్టాలి. ఇంటి బయట అందమైన ముగ్గుని పెట్టాలి. ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ శక్తులు కూడా రాకుండా ఉంటాయి. అలానే ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కాబట్టి ముగ్గుని పెట్టడం వల్ల intlo ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. గ్రహ బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇక ఈ యొక్క vinayaka chavithi రోజున మనం వినాయకుణ్ణి ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే మన పనులు అనేవి సంవత్సరం అంతా కూడా అంత ఆటంకం లేకుండా పూర్తవుతూ ఉంటాయి. మన పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా అన్ని పనులు కూడా పూర్తవుతాయి. కనుక vinayaka chavithi రోజున intlo పొరపాటున కూడా ఈ కూరను vandakudadhu, తినకూడదు. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి vinayaka chavithi రోజున intlo ఏ కూరను vandakudadhu, ఏ కూరను తినకూడదు అని. ఈ రోజున మనం ఎంత భక్తిగా వినాయకుణ్ణి పూజిస్తే, ఎంత శ్రద్ధగా పూజలు చేస్తే అంత మంచి ఫలితాలు అయితే తప్పకుండా ఉంటాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఖచ్చితంగా మీకు సంవత్సరం అంతా కూడా డబ్బుకు సంబంధించిన సమస్యలు లేకుండా చాలా అంటే చాలా బాగుంటారు. ఆర్థిక kastalu అనేవి లేకుండా, ఆర్థిక సమస్యలు అనేవి లేకుండా మీ జీవితం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా మారిపోతుంది. అలానే మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా మంచి వృద్ధి అంటే మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఇక మీరు ఎప్పుడూ కూడా చూడనంత విజయాన్ని చూస్తారు.